అసలు మీరు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగానే ఈ బీజేపీకి లేకపోతే ఆర్ఎస్ఎస్ భావాలకి ఆకర్షితులయ్యారని విన్నాను. అక్కడ ఏబీవీపీ తరపున స్టూడెంట్ యూనియన్ లీడర్గా మీరు నెగ్గి రెండుసార్లు యూనియన్ ప్రెసిడెంట్గా చేసి అక్కడి నుంచి అలాగ రాజకీయాల్లోకి అదే నిబద్ధత, అదే నిజాయితీ, అదే సింప్లిసిటీ, ఆ విలువలతో కూడిన రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నారని తెలుసుకున్నాను. మీకు ఆర్ఎస్ఎస్లో మిమ్మల్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన అంశం ఏంటి? అంటే ఆ రోజుల్లో చాలా పార్టీలు ఉన్నాయి కదా, జనతా పార్టీ ఉంది, కాంగ్రెస్ ఉంది. మీరు అధికారం కోసం ఏ రోజు చూడకుండా, ఆ రోజు యాక్చువల్గా అయితే బీజేపీ చాలా చిన్న అంత పవర్లో లేదు.
Yeah ఎగ్జాక్ట్లీ.
అయినా కూడా మీరు ఈ బీజేపీ లాంటి ప్లాట్ఫామ్ని ఎంచుకొని ఆర్ఎస్ఎస్ భావజాలం ఇట్లా తీసుకొని మీకు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేసింది? అంటే మీకు ఏది క్యాచ్ అయింది?
మొట్టమొదటిగా దిలీప్ గారు మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను.
Thank you sir.
ఈ ప్లాట్ఫామ్ ఒకటి బర్డ్ టాక్స్ మీద క్రియేట్ చేసి నేషనల్ ఇష్యూస్ కానివ్వండి, సమాజానికి ఉపయోగపడేటువంటి మరి కార్యక్రమాలు చేపడుతున్నందుకు మీకు హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు.
Thank you sir.
నేను విద్యార్థి దశలోనే ఆ రోజు ఆర్ఎస్ఎస్ ప్రభావితమై ఏబీవీపీ ద్వారా ఆ యూనివర్సిటీ అధ్యక్షునిగా, రీసెర్చ్ కాలేజ్ జనరల్ సెక్రటరీగా, ప్రధానంగా ఈ బ్యాక్గ్రౌండ్తో 80లో భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆవిర్భవించిందో, ఈ రెండు ఒక నేషనలిస్టిక్ ఐడియాలజీ ఆర్ఎస్ఎస్ లేదా ఏబీవీపీ అండ్ భారతీయ జనతా పార్టీ కూడా nation first, party second, self last అనే విధానంతో పనిచేస్తున్న రాజకీయ పార్టీగా ఆ రోజు వాజ్పేయి గారు లాంటి నాయకుడు, వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. మీరు చెప్పినట్టుగా ఆ రోజుల్లో బీజేపీ ప్రభావం చాలా తక్కువ. అందులో మరీ ముఖ్యంగా దక్షిణాదిలో మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఆనవాళ్ళు కూడా లేవు. కొద్ది గొప్ప ఉన్నటువంటి సమర్థకులు, నాయకత్వం ఆ రోజు మరి రాష్ట్రంలో కూడా వెంకయ్య నాయుడు, నరేంద్ర లాంటి నాయకులు తప్పకుండా పదవుల కోసమని కాదు, లేదో రాజకీయంగా ఎదిగి సొంతంగా ప్రాపకం పొందాలనే ఉద్దేశం కాదు, దేశం కోసం పనిచేసే రాజకీయ పార్టీ కాబట్టి విలువలతో కూడినటువంటి రాజకీయాలు నడిపే పార్టీ, వాల్యూ బేస్డ్ పాలిటిక్స్. ఆ రకంగా నేను అంచెలంచెలుగా ఆ పార్టీలో పనిచేస్తూ వచ్చాను.